జాబిల్లిపై మనిషి స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి దశాబ్దాల కాలం చాలని, శతాబ్దాల పాటు ఎదురు చూడాల్సిన అవసరం లేదని వరుస పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. మిగిలిన గ్రహాలతో పోలిస్తే మనిషికి చంద్రునితో ఉన్న అనుబంధం ఎక్కువ. నిర్మలమైన ఆకాశంలో నిండు జాబిలిని చూస్తే కలిగే భావన వర్ణించటానికి ఎన్ని మాటలైనా సరిపోవు. అంతరిక్ష పరిశోధన రంగంలో చందమామపై పరిశోధనలు మనిషికి ఎంతో ప్రత్యేకంగా మారడానికి చందమామ అందరివాడు కావటమే కారణం. చంద్రుని ఉపరితలంపై గురుత్వాకర్షణ శక్తి తక్కువ. మూడు రోజుల్లో జాబిల్ని చేరుకోవచ్చు. దీంతో పాటు భూమి తరువాత మనిషి నివసించటానికి అనువుగా ఉన్న గ్రహాల జాబితాలో చందమామ ముందు వరుసలో ఉంది. అందుకే చందమామపై రైలు కూత వినిపించేలా చెయ్యాలని నాసా ఉవ్విళ్లూరుతోంది. చందమామ వింత వస్తువు కాదని, భూమి లాంటి ఓ గ్రహమేనని, నల్లని మచ్చగా మనం భావించేది నిజానికి మచ్చ కాదని, చంద్రునిపై ఉండే రాళ్లు రప్పల అవశేషాలని మనిషి గ్రహించిన తరువాత జాబిలిని చేరుకోవటానికి ప్రయత్నాలు జరిగాయి. ఆ ప్రయత్నాలు సఫలీకృతమైన తరువాత నీటి జాడ కోసం అన్వేషణ సాగింది. మనిషి జీవనానికి అవసరమైన నీటి జాడలు చంద్రునిపై పుష్కలంగా ఉన్నాయని ఇస్రో పరిశోధనలో తేలిన తర్వాత జాబిల్లిపై ఆవాసం ఏర్పరచటం పరిశోధనా సంస్థల తక్షణ లక్ష్యంగా మారింది. చంద్రుని దక్షిణ ధ్రువంపైకి భారత్ రోవర్ను దింపిన తరువాత ఆ గ్రహంపై ఎక్కడైనా పరిశోధనలు సాగించి మనిషి జీవించేలా సౌకర్యాలు కల్పించవచ్చన్న భరోసా ఏర్పడింది. ఈ క్రమంలోనే railway స్టేషన్ నిర్మించాలన్న ఆలోచన నాసాకు వచ్చింది. ఆర్టెమిస్ ప్రయోగంలో భాగంగా feasible limitation on a top flat అనే వ్యవస్థను అభివృద్ధి చేసి చంద్రునిపై railway స్టేషన్ నిర్మించనుంది నాసా. చందమామపై రైళ్లు ప్రయాణించే విధానానికి భూమి మీద ప్రయాణానికి చాలా తేడా ఉంది. భూమిని అంటిపెట్టుకుని ఉన్న తరహాలో జాబిల్లిపై రైళ్లు ప్రయాణించవు. తేలియాడుతున్నట్టుగా రైళ్ల ప్రయాణం ఉంటుంది. దుమ్ము ధూళిని తగ్గించడానికి ఫ్లోట్ రోబోట్స్, డయామాగ్నెటిక్ లివిటేషన్ ఉపయోగిస్తారు. చంద్రునిపై ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వస్తువులు, పరికరాలు తరలించేందుకు, చంద్రునిపై ఉండే వ్యోమగాములకు రవాణా సేవలు అందించేందుకు, మట్టి, ఇతర పదార్థాలను ఒకవైపు నుంచి ఇంకోవైపు తీసుకెళ్లేందుకు ఈ రైళ్లు ఉపయోగిస్తారు. వ్యోమనౌక చంద్రునిపై దిగిన ప్రాంతం నుంచి ఇతర చోట్లకు అవసరమైన వస్తువులను ఈ రైళ్ల ద్వారా తరలిస్తారు. కాలిఫోర్నియాలోని నాసా జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీలో ఇంజనీర్లు ఫ్లోట్స్ వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు. మ్యాగ్నెటిక్ రోబోలకు మూడు పొరల ఫిల్మ్ ట్రాక్లు ఉంటాయి. ఈ రోబోలు గంటకు ఒకటి పాయింట్ ఆరు ఒకటి కిలోమీటర్లు ప్రయాణిస్తూ దుమ్మును తగ్గిస్తాయి. పట్టాలను రైళ్లు తాకకుండా ప్రయాణించడంలో ఈ రోబోలదే కీలక పాత్ర.
Railway రోబోటిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పూర్తి స్థాయి కార్యకలాపాలు కొనసాగించడానికి ఎక్కువ కాలం ఎదురు చూడాల్సిన పని లేదు. రెండు వేల ముప్పై నాటికే ఈ వ్యవస్థ కార్యకలాపాలు సాగించాలన్న లక్ష్యంతో నాసా పనిచేస్తుంది. మొత్తం మీద చూస్తే చందమామపై పరిశోధనలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. రానున్న రోజుల్లో రైల్లో చంద్రుణ్ణి చుట్టేయగలరు. మనిషి జీవన ప్రమాణ క్రమం మొత్తం మారిపోయే అవకాశం కనిపిస్తుంది. పరిశోధనల అంతిమ లక్ష్యం చందమామగా మారిపోనుంది. చంద్రునిపై జీవించటం, అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవటం సగటు మనిషి కలలా మారే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్న అభిప్రాయం కలుగుతోంది. మరి అతి త్వరలోనే మనిషి చందమామపై నివసించాలన్న కల నెరవేరాలని కోరుకుందాం.